రాయి రాసామా ఫోన్ నెంబర్ దాన్ని కూడా.
ఒక అర నిమిషం టైం ఇచ్చాను.
ఓపెన్ అయిందా? స్టార్ట్ అయిందా?
సార్ ఒకసారి ఒకసారి
ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఈ ఎంసెట్ కౌన్సిల్కి సంబంధించిన సర్టిఫికేట్ వెరిఫికేషన్స్లో పాల్గొంటున్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, వాళ్ళు మంచి ఇన్స్టిట్యూట్ సెలెక్ట్ చేసుకొని, మంచి బ్రాంచ్ సెలెక్ట్ చేసుకొని ఒక మంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి గత కొద్ది రోజులుగా కూడా ఎంతో ఉత్కంఠకి గురి చేసే విధంగా లక్షలాది మంది విద్యార్థులు అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆందోళన పడే విధంగా ఈ ఎంసెట్ వివాదం చెలరేగటం, మరి చివరకు సుప్రీంకోర్టు జోక్యంతో అంతా కూడా సజావుగా ముగిసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ స్టార్ట్ అవుతూ ఉంది. అయితే తెలంగాణ ప్రభుత్వం నిన్న మీటింగ్లో కూడా ఒక టూ డేస్ టైం మాకు ఎక్స్ట్రా కావాలి, మేము ఇంకా ఏర్పాటు చేసుకోలేదని చెప్పి రేపు నైన్త్ నుంచి వాళ్ళు ఈ వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళు నైన్త్ స్టార్ట్ చేసి మనం సెవెంత్ స్టార్ట్ చేసినా కూడా యాజ్ పర్ ఈ common entrance test, common admissions కాబట్టి ఏదైతే మనం నోటిఫికేషన్లో ట్వంటీ థర్డ్ దీనికి లాస్ట్ డేట్ ఇచ్చాం వెరిఫికేషన్కి, బై ట్వంటీ థర్డ్ తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తారు. ట్వంటీ థర్డ్ నుంచి బోత్ స్టేట్స్లో అటు ఆంధ్ర ఇటు తెలంగాణలో కూడా వెబ్ ఆప్షన్ తోటి రెడీగా ఉంటుంది. ఏ ఇన్స్టిట్యూటు, ఏ బ్రాంచెస్, సీట్స్ అవైలబిలిటీ ఏంటి, స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకోవడానికి రెడీగా ఉంచుతాం. బై మంత్ ఎండ్ మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసేసేసి సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నుంచి క్లాసెస్ స్టార్ట్ చేయడం కోసం అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఈ విషయంలో చాలా చక్కటి తీర్పిచ్చి విద్యార్థుల యొక్క భవిష్యత్తుని వాళ్ళ యొక్క ఆందోళనను కూడా దృష్టిలో పెట్టుకొని ఒక మంచి తీర్పిచ్చారు. తీర్పు ఇవ్వడమే కాకుండా వాళ్ళు పాస్ చేసిన కొన్ని కామెంట్స్ కూడా ఈ సందర్భంగా మనం అందరం గమనించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకించి విద్యార్థుల యొక్క జీవితాలతోటి ఎవరు కూడా రాజకీయాలు చేయకూడదు, వాళ్ళ భవిష్యత్తును ఫణంగా పెట్టే విధంగా ఎవరు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకూడదు. ఎవరు తెలంగాణ, ఎవరు ఆంధ్ర, ఎవరు లోకలు, ఎవరు నాన్ లోకలు, ఇవన్నీ కూడా జడ్జి గారు చాలా స్పష్టంగా ఒక క్లారిటీ తోటి తీర్పిచ్చారు. మరి ఇప్పటికైనా సరే తెలంగాణ ప్రభుత్వం ఈ విద్యార్థుల సమస్యకు సంబంధించి ఎటువంటి రాజకీయాలు చేయకుండా వాళ్ళు కూడా ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో పాటు సహకరించి ఏదైతే రీఆర్గనైజేషన్ బిల్లో EAMCET common admission, common entrance, common procedure for ten years ఇచ్చారో దానికి సజావుగా సహకరించి ఇది స్మూత్గా జరిగేటట్టుగా వాళ్ళు చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా ఈ వెబ్ ఆప్షన్ ఓపెన్ అయినప్పటి నుంచి విద్యార్థుల్లో ఒక చిన్న అనుమానం కూడా ఉంది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఒక వివాదం ఇప్పటికే తీసుకు తెర మీద తీసుకొచ్చింది. Nineteen fifty six cut off date పెట్టి ఆ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ముందు ఉన్న వాళ్ళకే లోకల్గా మేము ట్రీట్ చేస్తాం, అటువంటి వాళ్ళకే ఈ ఫీజు రియంబర్స్మెంట్ అప్లై చేస్తామని చెప్పి వాళ్ళు కొత్తగా ఫాస్ట్ అని ఒక జీవో తీసుకొచ్చారు. ఏదైతే ఆ జీవో తెచ్చారో ఆ జీవో కూడా ఒక చట్ట వ్యతిరేకంగా ఉంది. ఎందుకంటే మనది భారతదేశంలో ఒకే సిటిజన్షిప్, నేషనల్ సిటిజన్షిప్ ఉంది, రాష్ట్రాలకు పౌరసత్వం లేదు. ఎవరు లోకలు ఎవరు నాన్ లోకల్ అనేది డిసైడ్ చేసేది స్టేట్ గవర్నమెంట్స్ కాదు. దానికి ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ఉంది, three seventy one D article ఉంది, అలాగే ముల్కీ రూల్స్ ఉన్నాయి, సిక్స్ పాయింట్ ఫార్ములా ఉంది. తెలంగాణ కూడా భారతదేశంలో ఒక అంతర్భాగం, కొత్తగా ఏర్పడి ఇరవై తొమ్మిదో రాష్ట్రం అది. దానికి ఒక వాటికన్ సిటీ లాగా ఒక ప్రత్యేక ప్రతిపత్తో లేకపోతే వాళ్ళకి సొంత రాజ్యాంగం లేదు. కాబట్టి వాళ్ళు లోకల్ నాన్ లోకల్ అనేది స్టేట్ గవర్నమెంట్ డిస్క్రిప్షన్ కాదు, తప్పకుండా ఇది భారతదేశ ప్రభుత్వం డిసైడ్ చేయాల్సింది. ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం తప్పకుండా మనం అందరూ ఫాలో కావాలి. ఎవరైతే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ తర్వాత అంటే ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్లో తెలంగాణకి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ఉద్దేశం ప్రకారం వాళ్ళు నాన్ లోకల్ అంటున్నారు. వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ నాన్ లోకల్, ఆంధ్రప్రదేశ్లో నాన్ లోకల్ అయ్యి తెలంగాణ నాన్ లోకల్ అయ్యి వాళ్ళు ఎక్కడ లోకల్ అవుతారో సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా తెలంగాణ ప్రభుత్వం పైన ఉంది. అంతేకాకుండా నైన్టీన్ ఫిఫ్టీ సిక్సే డేట్ తీసుకుంటే, ఒక మనం హైదరాబాద్ తీసుకుంటే ఆ రోజు హైదరాబాద్ పాపులేషను పదకొండు లక్షలు మాత్రమే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ డేట్ తీసుకుంటే. మరి ఈరోజు కోటి పది లక్షల మంది హైదరాబాద్లో పాపులేషన్ ఉన్నారు. అంటే దాదాపు కోటి మంది ఈరోజు హైదరాబాద్ నుంచి నాన్ లోకల్గా వాళ్ళ లెక్క ప్రకారం వస్తూ ఉన్నారు. మరి ఇంతకాలం కూడా వాళ్ళు డెవలప్మెంట్లో భాగస్వామ్యం అయ్యారు, వాళ్ళు ట్యాక్సులు పే చేశారు, వాళ్ళు ప్రతి దీంట్లో కూడా వాళ్ళ పార్టిసిపేషన్ ఉంది. అటువంటి వాళ్ళని నాన్ లోకల్గా చేసి వాళ్ళకి ప్రభుత్వం ఎటువంటి సహకారం అందించదని చెప్పడం ప్రజాస్వామ్య విరుద్ధం. అది అది యాంటీ కాన్స్టిట్యూషనల్. దీన్ని ఖచ్చితంగా కోర్టులు కూడా అంగీకరించవు. అవసరం వస్తే దీని మీద కూడా న్యాయస్థానానికి మేము అప్రోచ్ అవుతాం. ముఖ్యంగా ఒక తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు ఈరోజు ఒక ముఖ్యమంత్రి, అంతే తప్ప ఒక ఉద్యమ నాయకుడు కాదు. గతంలో ఉద్యమం అప్పుడు కొన్ని రకరకాల మాటలు చెప్పి ఈ విద్యార్థులను రెచ్చగొట్టడం కోసం మాట్లాడారు. బట్ ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా బాధ్యత గల పదవులు ఉన్నారు కాబట్టి ఆయన ఒక కాన్స్టిట్యూషను, ఒక కంట్రీ గైడ్లైన్స్ ఇవన్నీ కూడా ప్రకారం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆ రోజు ఆయన అన్న మాటలు ఒకసారి గుర్తు చేసుకుంటే, ఇక్కడ ఉన్న వాళ్ళంతా నా వాళ్లే, అందరినీ గుండెలు పెట్టి చూసుకుంటాను, మీ కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే నా కంటితో తీస్తానని చెప్పిన ఆయన ఈరోజు కళ్ళల్లో ముళ్ళు గుచ్చే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద ఎటువంటి వివాదాలు లేకపోతే ఇంకోటి చేయకుండా విద్యార్థుల యొక్క భవిష్యత్తుకి సహకరించాలని చెప్పి కోరుకుంటూ, మేము తెలంగాణలో చదువుతున్న ఆంధ్ర విద్యార్థులకి ఒకటే భరోసా ఇస్తూ ఉన్నాం. ఇక్కడ ఒక వంద కోట్లు లేకపోతే నూట యాభై కోట్లు ఎక్స్ట్రా మనం కట్టే డబ్బుల గురించి మా చింత లేదు, మాకు బాధ లేదు, అది పెద్ద సమస్య కూడా కాదు. కాకపోతే అది మనకు ప్రాథమిక హక్కు. మనకి వాళ్ళు నాన్ లోకల్గా ట్రీట్ చేస్తే అది కేవలం ఈ ఎంసెట్ అడ్మిషన్స్తో ఆపట్లేదు, రేపు ఉద్యోగాలకి లింక్ చేస్తారు. ఆ తర్వాత కొన్ని స్టేట్లో చేసినట్టుగా వీళ్ళు నాలుగులు కాబట్టి బయటికి వెళ్ళిపోమంటారు. ఇట్లా రకరకాల దీనికి ఏదో దురాలోచన దీని వెనకాల ఉంటుంది. కాబట్టి దాన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా అంగీకరించేది లేదని తెలియజేసుకుంటూ, మరి ఎవరైతే ఆంధ్ర విద్యార్థులు తెలంగాణలో ఆప్ట్ చేసుకుంటున్నారో వాళ్ళకు సంబంధించి మేము ఒకటే భరోసా ఇస్తా ఉన్నాం. ఒకవేళ తెలంగాణ ప్రభుత్వం బై ఎనీ ఛాన్స్ పే చేయకపోతే మీ రిస్క్కి ఈ ప్రభుత్వం వస్తుంది, మీ ఫీజులకు సంబంధించిన వరకు ఈ ప్రభుత్వం చూసుకుంటుంది. మీరు ఎటువంటి ఆందోళన అవసరం లేదు, మీరు ఎటువంటి టెన్షన్ పడద్దు. మీరు మీకు ఇష్టం వచ్చిన కాలేజీలో మీకు ఇష్టం వచ్చిన ఆప్షన్ ప్రకారం మీరు సెలెక్ట్ చేసుకోండి, మీకు భరోసాగా మేము ఉంటాం, మీకు అండగా మేము ఉంటామని చెప్పని ఈ సందర్భంగా ఆ విద్యార్థులు కూడా అందరూ కూడా మెసేజ్ ఇస్తూ, ముఖ్యంగా ఒక రెండు మూడు రోజుల్లో ఈ ఫీజు రింబర్స్మెంట్ సంబంధించి కూడా ఒక క్లారిటీ బోత్ గవర్నమెంట్స్ కూడా ఇచ్చి దాని మీద జీవో ఇస్తే మరి ట్వంటీ థర్డ్ తర్వాత ఏదైతే వెబ్ ఆప్షన్ ఉందో దానికి స్టూడెంట్స్ కూడా టెన్షన్ ఫ్రీగా ఉంటారు, వాళ్ళకి ఈజీ అవుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరొక్కసారి ఇంత పెద్ద ఆర్గనైజేషన్ ఈ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చేస్తున్న ఈ ఎంసెట్ వెరిఫికేషన్ సజావుగా సాగడానికి సహకరించిన సుప్రీంకోర్టుకి డైరెక్షన్ ఇచ్చి ఒక మంచి మెసేజ్ ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు కూడా తెలియజేసుకుంటున్నాను.